ముక్కోటి ఏకాదశికి దుబ్బాక బాలాజీ దేవాలయం వద్ద అధికారులు, ఆలయ సిబ్బంది త్వరితగతిన ఏర్పాట్లు పూర్తి చేయాలని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆలయ పరిసర ప్రాంతాలను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచాలని, ప్రత్యేక పారిశుద్ధ్య సిబ్బందిని నియమించాలని సూచించారు. వైకుంఠ ఏకాదశి రోజున భక్తుల రద్దీ అధికంగా ఉండే అవకాశం ఉన్నందున భద్రతా చర్యలు కట్టుదిట్టంగా అమలు చేయాలని సంబంధిత అధికారులకు సూచించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక శ్రీ బాలాజీ దేవాలయంలో ఈ నెల ముప్పైవ తేదీన వైకుంఠ ఏకాదశి సందర్భంగా చేపడుతున్న ఏర్పాట్లపై ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి సంబంధిత అధికారులతో కలిసి సమగ్రంగా పరిశీలించారు. అంతకుముందు ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేసిన అనంతరం అధికారులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా దర్శన క్యూలైన్లు, తాగునీటి సదుపాయం, శౌచాలయాలు, విద్యుత్ సరఫరా, పారిశుద్ధ్య ఏర్పాట్లు పకడ్బందీగా నిర్వహించాలని అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ట్రాఫిక్ ఆంక్షలు, వాహన పార్కింగ్, రాకపోకల నియంత్రణ విషయంలో ముందస్తు ప్రణాళికతో పనిచేయాలన్నారు. అత్యవసర పరిస్థితులను ఎదుర్కొనేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు సిద్ధంగా ఉంచాలని, వివిధ శాఖల మధ్య సమన్వయంతో కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. అనంతరం దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, ఆలయ చైర్మన్ వడ్లకొండ శ్రీధర్, ప్రధాన కార్యదర్శి చింతారాజు, సభ్యులు నల్లా శ్రీనివాస్ పలువురితో కలిసి ఆలయానికి సంబంధించిన నూతన క్యాలెండర్ను ఆవిష్కరించారు. అలాగే దేవాలయంలో నిర్వహించిన భగవద్గీత పారాయణంలో పాల్గొన్న ఎమ్మెల్యే విద్యార్థులను అభినందించి వారి ఆధ్యాత్మిక, సాంస్కృతిక చైతన్యాన్ని కొనియాడారు. ఈ కార్యక్రమంలో దేవాలయ అధికారులు C I Srinivas, municipal commissioner Ramesh Kumar, దేవాలయ కమిటీ సభ్యులు, ప్రజా ప్రతినిధులు, భక్తులు పలువురు పాల్గొన్నారు.
ఈరోజు దుబ్బాకలో మరి కనీ విని ఎరగని రీతిలో ప్రతి సంవత్సరం కూడా వైకుంఠ ఏకాదశి మరి పర్వదినం సందర్భంగా ఎక్కడ లేని విధంగా బ్రహ్మాండంగా మనం జరుపుకుంటున్నాం. ఇది ఆనవాయితీగా వస్తుంది ఆలయం నిర్మించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా. మరి దీనికి సహకరించిన మా ఆలయంకు సంబంధించిన ఆలయ మరి కర్తలందరూ కూడా ప్రతి ఒక్కరూ కృషి చేసి వారు కష్టపడి అహర్నిశలు కూడా కష్టపడి మరి ఈ స్థాయికి తెచ్చిన మరి కమిటీ సభ్యులకు కూడా మరొకసారి మనందరి తరఫున కూడా శుభాభివందనాలు తెలుపుకుంటూ, ఈ సంవత్సరం కూడా మరి పోయిన సంవత్సరం కంటే మరి అత్యధికంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మరి అన్ని ఏర్పాట్లు జరుపుకోవాలి. ప్రభుత్వ పరంగా కూడా మా మీద, ప్రజాప్రతినిధులుగా మా మీద కూడా బాధ్యత ఉన్నది. మరి అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన మున్సిపల్ కానీ, పోలీసు కానీ, రెవెన్యూ కానీ, మరి ఎంపీడీఓ సంబంధించిన అధికారులు, మరి శానిటేషను ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తే మరి ఈ ప్రాంతంలో నాకు తెలిసి ఉమ్మడి జిల్లాలోనే ఇంత పెద్ద ఎత్తున మరి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని మరి వీళ్ళందరూ కూడా దుబ్బాక పుర ప్రముఖులు, వారి ఆధ్వర్యాన మరి కమిటీ సభ్యులు, మరి వారందరూ కూడా కష్టపడి కృషి చేసి దీన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ, దీనికి ప్రజలు సహకారము, ప్రజా ప్రతినిధుల సహకారము, అధికారుల సహకారము, పోలీస్ శాఖ సహకారం కూడా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. మరి ఇంత పెద్ద ఎత్తున మా చిన్నారులు కూడా మరి ఈరోజు భగవద్గీత పారాయణము సంబంధించిన మరి శ్లోకాలు చదువుతూ, నృత్యాలు చేస్తూ, మన హిందూ ధర్మాన్ని కాపాడుతూ మరి మంచి ఇక్కడ ప్రోగ్రాం ఇచ్చిన చిన్నారులకు కూడా మరి మా ఆలయ కమిటీ తరఫున, నా తరఫున, పుర ప్రముఖుల తరఫున వారికి ప్రత్యేకంగా చిన్నారులకు కూడా మరి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి మరి వారికి నూతన సంవత్సరం వైకుంఠ ఏకాదశి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ.